రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము 4వ వచనము. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. మరి ఇక్కడ ఈ వాక్య ధ్యానాన్ని మనం చూసినప్పుడు దేవుడు మనకు ఎదురయ్యేటువంటి ఆపత్కాల సమయములను గూర్చి మనకు ఆదరణ కలిగించేలాగా ఈ వాక్యాలు తెలియజేస్తూ ఉన్నాడు. మన హృదయములు జంకనివ్వకూడదంట, భయపడకూడదంట, వనకకూడదంట, ఎవరి ముఖము చూచి మనము బెదిరిపోకూడదు. ఎందుకంటే మన కొరకు మన శత్రువులతో యుద్ధము చేసి మనలను రక్షించేవాడు మన దేవుడైన యెహోవాయే. ఎప్పుడైతే మనము ఆయన యందు నమ్మిక ఉంచుతామో, విశ్వాసం ఉంచుతామో, ఆయనే రక్షించగలడని నిరీక్షణ కలిగి ఉంటామో తప్పనిసరిగా అది జరిగే తీరుతుంది. ఎందుకంటే నిరీక్షణను దేవుడు సిగ్గుపరచడు, విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచేటువంటి దేవుడు, అవమానానికి అప్పగించడు. మొదట నీకు అది అవమానంగాను ఓటమిగాను అనిపించవచ్చు, కానీ తుదకు అది గొప్ప విజయముగాను గొప్ప ఘనతగాను నీ కోసము దేవుడు మార్చివేస్తాడు. అందుకే దేవునిలో వేచి ఉండుట, నిరీక్షణ కలిగి ఉండుట అనేది ఎంతో ప్రాముఖ్యం. మరి ఇక్కడ చూసినప్పుడు సాధారణంగా మనకంటే బలవంతులను, ధనవంతులను, అధికార బలము కలిగినటువంటి వారును మనము చూసినప్పుడు ఏమవుతుంది? మన హృదయము జడుస్తుంది, జంకుతుంది, భయపడుతుంది, వణుకుతుంది. వారి ముఖము చూసి మనకు బెదురు అనేది వస్తుంది. ఇవన్నీ సాధారణంగా మనుషుల స్వభావ ప్రకారము జరిగేవే. అయితే దేవుని యొక్క ఆత్మశక్తితో మనము నింపబడినప్పుడు ఇలాంటి వాటికి ఏమాత్రము భయపడము. దావీదు విషయంలో మనం చూసినప్పుడు సమస్త ఇశ్రాయేలు సైన్యము కూడా ఒకే ఒక్క వ్యక్తిని చూసి ఈ రీతిగానే వారి హృదయములు జంకాయి, భయపడ్డాయి, వణికాయి, అతని ముఖము చూచి బెదిరిపోయాయి. ఎవరా వ్యక్తి? గొలియాతు. అయితే ఒకే ఒక్క వ్యక్తి, దేవుని యొక్క ఆత్మ అభిషేకంతో నింపబడినటువంటి వ్యక్తి, దేవుని మీద అచంచల విశ్వాసం కలిగిన వ్యక్తి, దేవుడే నన్ను కాపాడతాడు అనేటువంటి నిరీక్షణ కలిగినటువంటి ఒకే ఒక్క వ్యక్తి వచ్చి ఒక్క చిన్న వడిసెల రాయితో ఆ గొప్ప యోధుణ్ణి సంహరించటం మనం చూసాం. అది ఎవరిది యుద్ధము? యెహోవాదే. ఆ నామం పేరిటే ఆ వ్యక్తి యుద్ధానికి వెళ్ళాడు. మనము జయించలేనటువంటి ఏ పోరాటమైనా దేవుని నామములో పోరాటము చేస్తే తప్పనిసరిగా దానిలో విజయం సాధిస్తాం. ఎందుకంటే ఆ నామమునకు లోబడనిది ఏదియూ లేదు కాబట్టి.
తప్పనిసరిగా విజయము నీ వశమవుతుంది. అందుకే మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించేవాడు ఎవరంట? మీ దేవుడైన యెహోవాయే. అందుకే ఆయనను దేవుడిగా కలిగిన జనులుగా మనమందరము కూడా ధన్యులమే, విజయవంతమైనటువంటి వారమే. మనము ఓడిపోయేటువంటి స్థితిలో ఆయన మనకు సహాయం చేసి తన బలాన్ని మనకు అనుగ్రహించి మన చేత ఆ విజయములను సంపూర్తి చేస్తాడు, మన శత్రువులను అనగద్రొక్కుతాడు. కాబట్టి నీ పరిస్థితులు అనేటువంటి శత్రువుల, ఒకవేళ మనుష్యులే శత్రువులుగా మారారా అపవాది ప్రేరేపణ చేత, దిగులు నొందకు, జడియకు, భయపడకు, వనకకు, బెదిరిపోకు. నీ పక్షమున ఉన్నవాడు అందరికంటే గొప్పవాడు. ఆయన ఒక్కడు ఉంటే చాలు, ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా నీవే విజయం సాధిస్తావు. ఆయన లేకుండా ప్రపంచం మొత్తం నీకు అనుకూలంగా ఉన్నా నీవు ఓడిపోతావు. ఈ ఒక్క సత్యాన్ని ప్రతి విశ్వాసి జ్ఞాపకం చేసుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరి ఎదుట తల దించన అవసరమే లేదు. దావీదు జీవితాన్నే మనం ఉదాహరణగా తీసుకుంటే ఆ సంఘటనలో ఇశ్రాయేలు సైన్యం మొత్తం భయంతో బిక్కుబిక్కుమంటూ ఉంటే ఒక్క వ్యక్తి వచ్చి దేవుని శక్తితో, ఆత్మ అభిషేకంతో నడిపింపబడి శత్రువుల మీద విజయాన్ని దేవుని యొక్క బలముతో విజయం సాధించడం మనం చూసాం. మరి అందుకే యుద్ధం ఎవరిది? యెహోవాదే. మనము ఆ యుద్ధాలను ఆయనకు అప్పగించినప్పుడు ప్రతి యుద్ధంలోనూ విజయం సాధిస్తాం. కాబట్టి ఈ లోకంలో మనకు ఎదురయ్యే పోరాటాలు, ప్రతి విధమైన యుద్ధాలలో మనము కూడా దేవుని శక్తితో విజయము పొందుకొందుదుము గాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడైన గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు. గొప్ప వాక్యములతో మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇదిగో మరి ఒక దినమున గొప్ప వాక్యంతో, నూతన వాక్యంతో మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి, మరి అద్భుతమైన రీతిలో మీరు ఇచ్చి ఉన్నారు. మా హృదయములు జంకనివ్వకుండా, భయపడకుండా, వనకకుండా, ఎవరిని చూచి బెదరకుండా మేము ఉండాలి. ఎందుకంటే మా కొరకు మా శత్రువులందరితో యుద్ధం చేసి మమ్మల్ని రక్షించువారు మీరే. కాబట్టి నిన్ను మేము దేవుడిగా కలిగి ఉన్నాము. ప్రతి విషయంలో కూడా మేము విజయం సాధించినట్లు, ప్రతి యుద్ధంలో విజయం సాధించేటట్లు నీ నామాన్ని మేము ధరించుకొని ముందుకు సాగి ఈ లోకంలో నీ యొక్క నామం యొక్క శక్తిని బయలుపరిచే వారంగా, విశ్వాస వీరులుగా మేమందరము కూడా లోకాన్ని తల్లక్రిందులు చేసేవారుగా, వెలిగించేవారుగా ఉండటానికి మరొక్కసారి నూతన అభిషేకంతో మమ్మల్ని ఆశీర్వదించి నడిపించి మీ నామాన్ని ఘనపరచుకోండి. నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.